షాద్ నగర్ వైపున మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి నీ భర్తను గురించి నువ్వు చెప్పింది అంతా జాగ్రత్తగా విన్నానమ్మా ఈ హత్య కేసులోంచి బయటి పడాలి ఏం చెప్పేసంటే మీ తండ్రి సూర్యచంద్రరావు గాని ఎస్ఐ అసలే గానీ ఈ హత్య మేమే చేసామని చెప్పేసి వాళ్ళ నోటితో వాళ్ళకే చెప్పించి తీరాలి అంతే చూడమ్మా నువ్వు చాలా ఇంటెలిజెంట్ గా కనపడుతున్నావు వాళ్లే మద్రస్ అని ఎలాగో అర్థమైంది కదా అంతేత నువ్వు చిన్న ప్లాన్ వేసి వాళ్ల చేత ఈ అంతగుణం తామేనని ఒక్క ముక్క నిజం చెప్పించు ఆ తర్వాత కోర్టులో నేను దుమ్ము దురిపేస్తాను పులిరాజు కేసులో ముద్దాయిగా నిలబడ్డ గోపి అనే వ్యక్తి అసలు హత్య చేశాడా లేదా అని విచారించే ముందు ఇతని మనస్తత్వం గురించి కోర్టు వారికి తెలియబరచవలసిన అవసరం ఉందని భావిస్తున్నాను అందుకని ఒకరిద్దరు సాక్షుల్ని విచారించేందుకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని అభ్యర్థిస్తున్నాను పర్మిషన్ గ్రాంటెడ్ జగన్నాథ మాస్టారు ఒకప్పుడు మీరు పెన్షన్ కోసం నిరాహార దీక్ష చేస్తుంటే పోలీసులు మిమ్మల్ని స్టేషన్ స్టేషన్ల ఇన్స్పెక్టర్ మీద చేయి చేసుకోవడం చూసి ఆ సమయంలో కానిస్టేబుల్ ఉద్యోగంలో ఉన్న మీ శిష్యుడు ఏం చేశాడో చెప్తారా పని ఆల్ ఆల్ రైట్ రైట్ మీరు చెప్పింది చాలు ఇక మీరు వెళ్ళొచ్చు ఎవరు గోపికి ఉద్యోగం వచ్చింది అదే రోజు ఉదయం కానీ తన పై అధికారి మీద చేయి చేసుకుని ఆ సాయంత్రమే తన ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడు ప్లీజ్ నోట్ దట్ పాయింట్ ఎవరు జైలర్ దుర్గారావుని ప్రశ్నించేందుకు పర్మిషన్ కోరుకుంటున్నాను జైలర్ గారు ముద్దాయి గోపి మిమ్మల్ని కొట్టాడు అవునా అందుకు సమాధానం ఆయన చెప్పనవసరం లేదు నేనే చెప్తాను చెప్పు ఆయనే కాదు ఆయన కానిస్టేబుల్స్ ని కూడా చిత కొట్టాను అంతేకాదు కొత్తగా ఛార్జ్ తీసుకున్న ఆమోదాలు అస్రయ్య అనే ఇన్స్పెక్టర్ ని ఇటుకల ఫ్యాక్టరీలో పెట్టి ఎడా పెడా వాయించాను ఇంకా చెప్పమంటారా చాలు ఎవరా ముద్దాయి ఎంతటి ఆవేశపరుడో ఈ మీకు క్షుణ్ణంగా ఉంటుంది సరిగ్గా ఇలాంటి ఆవేశంతోనే పులిరాజుని కొట్టి కొట్టి మెడ మీద కాలేసి తొక్కి చంపి ఆ హత్యా నేరాన్ని గారి మీద మోపడానికి పులిరాజు సూర్యచంద్రరావు గారి ఇంట్లో పడేశాడు చూసింది ఇక ముందు ఇటువంటి దౌర్జన్యాలు సాగించకుండా భారతీయ శిక్షాస్మృతులు అనుసరించి కఠినమైన శిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నారు నియమించుకోలేదు ఎందుకని నా తరఫున నేనే వాదించుకుందామని అంటే భారతీయ శిక్షా స్మృతుల నెంబర్లు చెప్పే శక్తి నాకు లేకపోయినా న్యాయం అనే గొప్ప శక్తి నా పక్కన ఉంది నిర్దోషణనే నిజం నా గుండెల్లో వెలుగుతుంది సార్ నేను ఒకరిద్దరు సాక్షి విచారించాలి అందుకు మీరు అనుమతించండి ఎవరిని పిలవమంటావో చెప్పు థ్యాంక్ యూ నువ్వేం ప్రశ్నించదలుచుకున్నావో ప్రశ్నించు చూడండి సూర్యచంద్రరావు గారు నేను ఆవేశపరునని తెలిసి మీ నాకు ఎందుకు ఇచ్చారు రామ రామ నేను నీకు పిల్లలు ఇవ్వటం ఏంటయ్యా ఊరు ఊరంతా స్వతంత్రంగా నువ్వే దౌర్జన్యంగా నా కూతురు మెల్ల తాలిగట్టావు ఆ సమయంలో ఊరు అక్కడికి రావాల్సిన అవసరం ఏమొచ్చింది అవసరం ఏమొచ్చిందా నీకు బాగా బడితి పూజేద్దామని మేమే అక్కడికి బాబు జడ్జి గారు నా మీద ఏదో ఒకటి రాసేసుకోకండి చేసుకోకండి ఊరన్నాక కచ్చలు కార్పణ్యాలు విజివాదాలు ఉండటం సహజం అట్టయ్యా అతనికి నాకు విజివాదం ఉంది తప్పండి థ్యాంక్స్ సూర్యచంద్రరావు గారు నాకు మీకు విరోధం ఉందన్న సంగతి స్వయంగా మీరే అంగీకరించారు ఇక మీరు వెళ్ళొచ్చు భవన్లోకి వచ్చి నిలబడ్డారు ముద్దాయి కావాలని కోరుకునే రెండవ సాక్షి మీరేనని మీరు ఎలా అనుకున్నారు సారీ సార్ ఆగు సార్ ఆయన నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను దయచేసి అనుమతించండి ఎస్ ప్రొసీడ్ నేను ఆ పులిరాజుని సూర్యచంద్ర గారి ఇంట్లో పడేస్తున్నప్పుడు మీరు అక్కడే ఉన్నారు అవునా అవును ఏటి డ్యూటీలో ఉండి కూడా ఆ టైంలో మీరు ఆ ఇంట్లో ఎందుకున్నారు లా అండ్ ఆర్డర్ కాపాడే పోలీసు వాళ్ళు ఏ ఎక్కడ ఎందుకుంటామో మాకే తెలవదు లక్ష తొంభై ఎవ్వరాలు ఆ లక్ష తొంభై ఒకటో ఎవ్వరంగా నన్ను అక్కడే అప్పుడే ఎందుకు అరెస్ట్ చేయలేదు నువ్వు మాకు చిక్కుండా పారిపోయా పారిపోయేంత తిరుగువాడు కాదు ఈ గోపి ఇన్స్పెక్టర్ పులిరాజు బతికే ఉన్నాడు కాబట్టి నువ్వు నన్ను అరెస్ట్ చేయలేకపోయా నేను వెళ్ళిన తర్వాత నువ్వు సూర్యచంద్ర కలిసి ఆ పులిరాజుని హత్య చేశారు అబద్ధం నువ్వు నిజం చెప్తావని నిన్ను బోనెక్కించలేదు నువ్వు చెప్పేదంతా జడ్జి నమ్ముతారని కూడా నేను అనుకోవటం లేదు నీ మాటలకి చేతలకి ఎక్కడ పొంతర లేదనే విషయం జడ్జి గారు గుర్తిస్తే చాలు ఇక నువ్వు వెళ్ళచ్చు గోపి నీకు ఆ గారికి మధ్య శత్రుత ఉందని అసలే గారి మాటలకి చేతలకి పొంతన లేదని నిరూపించినంత మాత్రాన వాళ్ళు నేరస్తులైపోరు ఏదైనా జరిగితే అది జరిగిందని సాక్ష్యం ఉండాలి నేనే హత్య చేశానని ఆ హంతకు నేనే అని చెప్పే సాక్షులు ఎవరున్నారు నువ్వు పులిరాజు శవాన్ని మోసుకొస్తుండగా చూసి చూసిరాజు శని కాదు గట్టిగా వాదించినంత మాత్రాన లాభం లేదు పులిరాజు ప్రతికే ఉన్నాడని సాక్ష్యం కావాలి ఆ పులిరాజుతో నేను పాండవుల మేట దగ్గర పోట్ల మాట నిజం అతని బాగా చితకతన్ని ఏ సూర్యచంద్రరావు అయితే నా మీదగా అతను ఉసిగొలిపాడో ఆ సూర్యచంద్రరావు ఇంట్లో అతన్ని పడేశాను ఆ మాట నిజం నేను తిరిగి వెళుతుండగా పులిరాజు దాహం దాహం అరిచాడు అక్కడున్న సూర్యచంద్రరావు గాని అశ్రయ్ గాని అతని గొంతులో నీళ్ళు పోస్తారన్న నమ్మకం నాకు లేక నేనే వెళ్ళి అక్కడున్న జగ్గు తీసుకుని అతని నీళ్లు పట్టించాను అతను తాగాడు నిజంగా అతని గొంతు వెంకులు తిరిగి చలిపోయి ఉండుంటే అతను నువ్వు ఎలా తాగాడు ఎలా గుట్టలో వేయగాడు కనుక ఆ నేరం నా మీద మోపేందుకు సూర్య చంద్రరావు అసలు పులిరాజు గొంత మీద కాలు వేసి తొక్కి చంపారు ఇది పచ్చి నిజం నువ్వు పులిరాజుకు మంచి నీళ్ళు పట్టినట్టు అతను తాగినట్టు ఏమిటి సాక్ష్యం నువ్వు చెప్పేదానికి సాక్ష్యం ఏదైనా ఉంటే చెప్పు ఆ ప్రత్యక్ష సాక్షి ప్రస్తుతం ఇక్కడ లేరు దయచేసి మీరు నాకు రెండు రోజులు గడువు ఇవ్వండి ఈ రెండు రోజుల్లో నేను సాక్షిని ప్రవేశపెట్టలేకపోతే ఆ పులి రోజును నేను చంపినట్టుగానే భావించి మీరు ఏ శిక్ష విధించినా సరే మీ ఇష్టం ప్రత్యక్ష సాక్షి మీ నాయనమ్మ ఆవిడ కోర్టుకి తీసుకురా ఎవరమ్మాయి నువ్వు గోపీ గారి భార్యని ఏంటోకి అడుగు పెట్టడం అంటే మంగళసూత్రాన్ని తెంపుకోవడానికి సిద్ధపడ్డట్టే లెక్క ఈ ఇంట్లో చాలా మంగళసూత్రాలు తెంచబడ్డాయని తెలుసు ఆ కీడు నాకు తగలకూడదనే మంగళ గౌరి వ్రతం చేసుకుంటున్నాను ఆ వ్రతానికి ముత్తైదు పిలవడానికి వచ్చాను పసుపు దూరమైన మమకారానికి మానవత్వానికి దూరం కాని వాళ్ళ వాళ్ళు కంటే గొప్ప వాళ్ళు నానమ్మా ఇవాళ సాయంత్రం వ్రతం చేసుకుంటున్నాను నువ్వు తప్పకుండా రావాలి అమ్మా నువ్వి వ్రతానికి వెళ్తలేదు ఎల్లావు కూతురుతో పాటు నా కన్న తల్లి కూడా అనుకోవాల్సి వస్తుంది వతానికి ఊళ్ళో ఎవరిని పిలవలేదా అమ్మా నువ్వు ఒక్కదానివి దీవిస్తే ముక్కోటి దేవతలు దీవించినట్టు అవుతుందని నిన్ను తప్ప మరి పిలవలేదు నానమ్మా కంటికి కనపడిన గౌరీదేవి రాదమ్మని అనుగ్రహించినా పోయినా మీ గుండెల్లో పెట్టుకు పెంచిన మీ మనవరాల్ని మీరు చాలమ్మా మా అమ్మగారు ఆశీర్వాదం తీసుకో నన్ను దీర్ఘ సుమగలిగా సందేహిస్తున్నారు మీ మనవరాలు ఉంకాలతో పచ్చగా ఉంటాం మీకు ఇష్టం లేదమ్మా నా మనసుకైతే ఆ కోరిక ఉంది కానీ నా దీవెనకి ఆసక్తి లేదు బాబు మా గోపి ఆవేశంతో కట్టిన తాళిని రాతమ అజ్ఞానంతో తీసివేయబోయినప్పుడు మీరు అడ్డుకుని ఆపారు తెగిపోయిన అనుబంధాన్ని తిరిగి గుర్తు చేస్తూ విడిపోయిన కుటుంబాల్ని మళ్లీ కలపాలనే ఉద్దేశంతో మీ మనవరాలని మీ ఇంటి నుంచి మా ఇంటికి పంపారు ఇంతటి మహత్కార్యం చేయగలిగిన మీకు మీరు నిలబెట్టిన తాళిని కాపాడే మీకు లేదంటారా తల్లి తండ్రి లేని గోపి అబ్బాయిని మీరు దిక్కు మొక్కు లేకుండా వదిలేయటం వల్ల దౌర్భాగ్యాన్ని అనుభవిస్తున్నాడమ్మా కొడుకు మీ అల్లుణ్ణి నిర్దాక్షిణ్యంగా చంపాడని మీకు తెలుసు గోపికి రావాల్సిన ఆస్తిని కాజేశాడని మీకు తెలుసు అయినా ఈ నిజాన్ని మీరు ప్రపంచానికి చెప్పలేకపోయారు గోపి ప్రాణభయంతో పరిగెత్తుకుంటూ వచ్చిన పంచన చేరాడు వాడు నా దగ్గర ఉంటే వాడి జీవితానికి న్యాయం జరిపిస్తాననే ఆశతో కావాలని వాడి లాకెట్టు మీ దగ్గర తాకట్టు పెట్టాను అయినా ఏనాడు వాడి యోగక్షేమాల గురించి మీరు విచారించలేదు వాడిని తీయలేదు వాడు మాకు దేవుడిచ్చిన బిడ్డగానే భావించా వాడి ఆలనా పాలన చూడడంలో మా ముగ్గురికి ఒక ఆనందం కనిపించింది ఆ ఆనందంలోనే మాకు పెళ్లిళ్ళు కావాలని మాకు బిడ్డలుండాలనే మాటే మర్చిపోయి హిడ్నీ గడిపేశాం ఇంకో నిజం కూడా మీకు చెప్పాలమ్మా చిన్నప్పటి నుంచి గోపి అబ్బాయికి తనెవరో తనకి జరిగిన అన్యాయం ఏంటో తనకు రావలసిన ఆత్తిని ఎవరు అనుభవిస్తున్నారో అంతా తెలుసమ్మా అయినా ఏనాడు వాటి గురించి ఆశపడలేదు బాధపడలేదు మరంత గొప్ప మనిషికి ఉత్తి పుణ్యానికి ఉరిసిచ్చబడితే మీ మనవరాలు వితవరాలైపోద్ది అప్పుడే రాదమ్మ తల్లి పసుపు కుంకాలు ఎలా సరిపోయాలో తాళిపట్టు ఎలా తెంచాలో బ్రహ్మచారి ద్వలం మాకు తెలియదమ్మా తతంగమంతా మీరే దగ్గరుండి జరిపించాలి వీళ్ళ నుంచి మానవత్వాన్ని నేర్చుకున్న మనిషిగా రేపు నేను కోర్టులో చెప్పబోయే నిజమే ఈ మాంగల్యాన్ని నిలబెడుతుందమ్మా